Hi friends, welcome to my channel. ఈరోజు చెర్రీ లేచిన దగ్గర నుంచి స్కూల్కి నువ్వు కూడా రా మమ్మీ, స్కూల్లోనే క్లాస్లో కూర్చో, నువ్వు కూడా ఏడవను, మంచిగా ఉంటా అనేసి చెప్తున్నాడు అనమాట.
ఎక్కడ స్కూల్లో ఉండాలా? ఉంటుంది, ఉంటలే, ఏడవద్దు మళ్ళీ, సరేనా? కాదు కదా చిన్ని, కాదు చిన్ని నాని, చిన్ని డాడీ ఉంటా కదా, నేను ఏడవద్దు, నీతోనే వస్తా, ఓకేనా?
పొద్దు పొద్దు నుంచే ఏడుస్తున్నాడు. నేను లేచిన దగ్గర నుంచి కూడా ఏడుస్తుండు. నేను తర్వాత వీడియో తీశాను అనమాట. తనకి నచ్చి చెప్తున్నాను నేను. తనకైతే స్నాక్స్ టైంలో తినడానికి జామకాయ పెట్టాను. అది ఒక జామకాయ మొత్తం హాఫ్ పెట్టాను కట్ చేసి, అండ్ ఒక బనానా కూడా పెట్టాను. ఈరోజు రైస్తో పాటు క్యాప్సికమ్ అన్న టమాటా కర్రీ చేశాను అనమాట. తనకి పెట్టేటప్పుడు నేను టమాటో అండ్ తొక్కలో ఏమన్నా ఉంటే అవి తీస్తాను, ఎక్కువ ఉంటే. అలానే పచ్చిమిర్చి కూడా తీసేస్తాను అనమాట. అక్కడ ఆయా వాళ్ళు కానీ టీచర్ వాళ్ళు కానీ కలిపేటప్పుడు కొంచెం చూసుకోరు కదా, హడావిడిలో ఉంటారు, చాలామంది పిల్లలు ఉంటారు కదా, అందుకని నేను అవి తీసే పెడతానన్నమాట.
హాయ్ చెప్పు.
హాయ్.
ఓకేనా? వాటర్ మంచిగా తాగు.
పోకుండా తాత. ఇదేంటి?
మంచిగా ఉందిలే, మంచిగా తమ్ముడు తీసేది మంచిగా ఉంది. ఓకే, బ్యాగ్ వేసుకోవా? మంచిగా రాసుకో, ఏడవద్దు. నిలబడి ఒకసారి షర్ట్ మంచిగా అన్న, మంచిగా వేసుకో. ఇటురా, వాటర్ మధ్య మధ్యలో తాగు. ఇటు మధ్య మధ్యలో వాటర్ తాగు, మంచిగా ఉండు, మంచిగా రాసుకో. బల్పం పోగొట్టుకోకు ఊరికే, ఓకేనా? ఓకే, డన్ డన్నా.
చెర్రీ రోజు బల్పం పోగొట్టుకుంటున్నాడు అనమాట.
నేను పట్టుకుంటా ఇవ్వు.
సాయంత్రం వచ్చేసరికి బల్పం ఉండట్లేదు బ్యాగ్లో. ఈరోజు మా సార్ లోకల్లో లేరనమాట, తను నేనే తీసుకెళ్తున్నాను. చిన్నోడిని నేను రెడీ అయిపోయి రోడ్డు దగ్గరే అనమాట, రెడీ అయ్యి వెళ్ళిపోయాము.
కిందకెళ్ళి.
చెర్రీ ఇంకా అలవాటు కాలేదు, అందుకనే తన్ని టీచర్ దగ్గర పంపించి వెనకాల నుంచి వచ్చేసాను అనమాట. నీళ్ళు సరిగా తాగట్లేదు అనేసి మళ్ళీ మళ్ళీ చెప్పాను. ఈవినింగ్ వచ్చేసింది అనమాట చెర్రీ. చూడండి.
హాయ్ నాన్న.
ఎందుకు ఇంటికి పోను?
ఇంటికా? తమ్ముడు ఏడుస్తున్నాను, అందుకే వచ్చిన. కానీ ఇక్కడ ఏమైంది నీకు? దో తల్లి, అమ్మో ఇంక చాలు, ఇంక చాలు, పద డోర్ పెట్టేద్దాం మళ్ళీ. డాడీ, ఎవరిది ఆ బుట్ట?
నాదే.
నీదేనా? మంచిగా రాసుకున్నావా? రాసుకున్నా. ఏం రాసుకున్నావు ఈరోజు?
బి.
బి రాసుకున్నావా? Wow, super super. పద, నాకు ఇస్తావా బుట్ట? పట్టుకోనా నేను? ఓకే.
సరే, మంది కాదు, వేరే వాళ్ళది.
నేను చర్చలు నీళ్ళ
ఇంక పద. గుడ్ బాయ్ నాన్న, మంచిగా ఉన్నావు స్కూల్లో. ఏడ్చినవా? ఏడ్చినవా? అమ్మో, ఎందుకు? ఏమని ఏడ్చినావు?
మమ్మీ మమ్మీ అన్న.
మమ్మీ మమ్మీ అన్నవా? అట్లా అనొద్దు కన్నా, చిట్టి తల్లి.
నువ్వు వస్తావా మళ్ళీ?
వస్తా వస్తా,
మళ్ళీ రోజు ఉండాలి.
సరే ఉంటా, డన్ను.
తమిళ పెట్టి ఉండాలి.
అబ్బో, మరి తమ్ముడి దగ్గర ఎవరు ఉంటారు మరి?
అంకులు దయ్యం
దయ్యం? తమ్ముడు భయపడా మరి?
లోపల దయ్యం ఉంటుంది.
సరే, మంచి చూసుకున్నాడు. అటు చూసుకుంటూ పద, అటు చూసుకుంటూ పద. నా వస్తున్నా,
నేను ఈరోజు సెకండ్ డే అనమాట. ఈవినింగ్ ఫోర్ వరకు స్కూల్లో ఉంచడము పర్లేదు, కొంచెం సేపు ఏడ్చి తర్వాత బాగానే ఉన్నాడంట. నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది, తను కూడా అలవాటు అవుతాడు కదా, ఇంకా ఏడవడు అనేసి పర్లేదు. ఇంటికొచ్చాక మళ్ళీ స్కూల్లో ఉండు మమ్మీ వెళ్ళిపోయావేంటి ఏడుస్తాడేమో అనుకున్నా.
పద ఇంక పద. బాటిల్లో వాటర్ అన్ని తాగేసిండు. రోజు ఇక్కడ వరకు ఉంటాయి, ఈరోజు కొంచెం కిందకే ఉన్నాయి. తిన్నావా? జామ
తిన్న
జామకాయ తినేసిండు, బనానా తినేసిండు. ఆ మొత్తం తిన్నావా మరి?
మొత్తం తిన్న. టీవీ చూసిన.
వావ్, కొంచెం అన్నం మిగిలింది. టీవీ పెట్టారా?
కాదు టీవీ కాదు, చాలా వచ్చి బొమ్మ పెట్టారు.
బొమ్మలు పెట్టారా? బాగున్నాయా?
బాగున్నాయి.
ఎంజాయ్. రేపు కూడా వెళ్తావా స్కూల్కి? నచ్చినాయా బొమ్మలు? నచ్చినాయా నీకు? సూపర్.
మళ్ళీ నువ్వు కూడా ఉండాలి కూడా.
అబ్బో, నేను కూడా ఉండాలి కూలులో కూలులో.
దయ్యం చూస్తాయి తమ్ముడికి. మనమేమో కూడికెళ్ళాం.
సరేలే మరి. లైక్ అను, subscribe,
లైక్, చెప్పేసి,
bye Thanks for watching.
bye. Thank you watching.
Thank watching.
తను స్కూల్కి వెళ్తావా అంటే వెళ్తా అనేసి అంటాడేమో అని ఎన్నిసార్లు అడిగినా కూడా నువ్వు కూడా ఉండు స్కూల్లో అనేసి అంటున్నాడు.
బాగుందా కాయ?
తనకి తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసి తనకైతే ఆరెంజ్ ఇచ్చాను, అది హ్యాపీగా తిన్నాడు.
ఏమన్నారు టీచర్?
అంతే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటుంది కాదు, అంటున్నారు Teacher అంటున్నారు అనాలి.
Thanks for watching. Bye.
ఓకే డన్నా? Okay done.
Done.